Masterminds, the pride of India. Inter M P C, B I P C, M E C, C E C చదివిన విద్యార్థులకు సీఏ మరియు సిఎంఏ ఫౌండేషన్ కొరకు నూతన బ్యాచెస్ ప్రారంభం.
బీసీల సంక్షేమమే టీడీపీ లక్ష్యమన్నారు బీసీ వెల్ఫేర్ మినిస్టర్ సవిత. కార్పొరేషన్లను బలోపేతం చేస్తూ అన్ని వృత్తులకు సాయం అందిస్తామని తెలిపారు. మరోవైపు చేనేత రంగాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తామన్నారు. బీసీలను ఆర్థికంగా బలోపేతం చేయడమే ధ్యేయమంటున్న మంత్రి సవితతో మా ప్రతినిధి Vijay Chandran face to face.
మంత్రివర్గంలో ప్రధానంగా చూస్తే పేదవారికి సేవలు చేసే శాఖ ఏవైనా ఉన్నాయంటే కనుక అవి వెల్ఫేర్ శాఖలు. బీసీ వెల్ఫేర్, టెక్స్టైల్స్, బలహీన వర్గాలకు ఫైనాన్షియల్ గా సపోర్ట్ చేసే శాఖలను మంత్రి సవిత పొందారు. ఈ సందర్భంగా మంత్రి సవిత బాధ్యతలు తీసుకోవడం జరిగింది. ఏపీ సెక్రటరీలో ఆమె అడిగి కొన్ని విషయాలు తెలుసుకుందాం. మేడం చెప్పండి, ప్రధానమైనటువంటి అంటే వీటన్నిటికంటే కూడాను ఫైనాన్షియల్ గా వీకర్ సెక్షన్స్ కు వారిని అభివృద్ధి చేసే బాధ్యత మీకు అప్పగించారు చంద్రబాబు నాయుడు గారు. మరి ఏ విధంగా చూస్తున్నారు వీటిని?
గతంలో కూడా బీసీ వెల్ఫేర్, బీసీలకు పెద్దపీట వేసిన పార్టీ తెలుగుదేశం అండి. చేనేత కార్మికులు కూడా గౌరవించిన పార్టీ. అన్ని విధాలుగా వాళ్ళకి ఏదైతే గతంలో సబ్సిడీలు ఇచ్చాం, పనిముట్లు ఇచ్చాం, ఒక పక్క బీసీలు కావచ్చు, ఒక పక్క చేనేత కార్మికులకు కూడా గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో మేము అన్ని సెక్టార్స్ ని డెవలప్ చేశాం. మరి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు కూడా మాకు ఈ బాధ్యత ఇచ్చారు. చాలా సంతోషంగా ఉంది. సార్ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ ఐదు సంవత్సరాల్లో బీసీలు చాలా ఇబ్బంది పడ్డారు. అన్ని సెక్టార్స్ ని నిర్వీర్యం చేశారు. బీసీలను గౌరవించే పార్టీ తెలుగుదేశం పార్టీ. బీసీ పునాదుల నుంచి పుట్టిన party Telugu Desam party. NDA government లో, ఎన్డీఏలో మేము ఏమైతే ప్రచారం చేశామో అవన్నీ అమలు పరుస్తాం. బీసీలకు ప్రత్యేకత చట్టం చేస్తాం. బీసీ రెసిడెన్షియల్ స్కూల్స్ డెవలప్ చేస్తాం. బీసీ జూనియర్ కాలేజెస్ డెవలప్ చేస్తాం. కార్పొరేషన్లు కూడా ఏర్పాటు చేస్తాం. అదే విధంగా బీసీలకు ఒక పక్క అభివృద్ధి, పాడి పరిశ్రమ కావచ్చు, షీప్ డెవలప్మెంట్ కావచ్చు, అదే విధంగా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ పెడతాం. ఇప్పుడు D S C, B S C, D S C coaching centres కూడా, ట్రైనింగ్ కోచింగ్ సెంటర్స్ కూడా ఇవ్వబోతున్నాం. అన్ని విధాలుగా డెవలప్ చేయబోతున్నాం.
గతంలో చూస్తే ఈ సామాజిక పెన్షన్ల స్కీమ్ ద్వారా వాళ్ళకి పెన్షన్లు ఇవ్వడం వలన ఈ corporations, B C corporation, S C corporation, S T corporation, రకరకాలైనటువంటి అగ్రవర్ణాలు చెందిన కార్పొరేషన్లో కూడా నిధులు లేకున్నటువంటి పరిస్థితి. గతంలో వెహికల్స్ లేకుంటే ఏదైనా కూడా జీవన భృతి చూపించడం జరిగేది. ఇప్పుడు అవన్నీ కూడా రద్దు కావడం జరిగింది. ఇప్పుడు మీ ప్రభుత్వంలో వాటిని పునరుద్ధరించే అవకాశం ఏమైనా ఉందా?
ఖచ్చితంగా పునరుద్ధరిస్తాం. ఇంకా కొన్ని సంక్షేమ పథకాలు కూడా తేబోతున్నాం. చేనేత కార్మికులకు కూడా గత ఈ ఐదు సంవత్సరాల్లో చాలా పరిస్థితి దారుణమైన పరిస్థితి, వాళ్ళు ఆత్మహత్యలు చేసుకున్న పరిస్థితులు కూడా ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఖచ్చితంగా ఒక పక్క చేనేత కార్మికులకు కావచ్చు, వాళ్లకు కావలసిన ముడి పదార్థంగా సబ్సిడీ ఇస్తున్నాం. అదే విధంగా కరెంటు పవర్ పవర్ కూడా రెండు వందల యూనిట్లు, ఐదు వందల యూనిట్లు ఉచితంగా ఇవ్వబోతున్నాం. జీఎస్టీ రీఎంబర్స్మెంట్ కూడా ఇవ్వబోతున్నాం. అదే విధంగా ఎగ్జిబిషన్స్ కూడా పెట్టబోతున్నాం. వాళ్ళ పనిముట్లు కూడా చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి చేద్దామన్నారు. అంతేకాకుండా చేనేతల కార్మికులకు సబ్సిడీ లోన్స్ తో పాటు మరికొన్ని పథకాలు కూడా మన లోకేష్ బాబు గారు కూడా ఒకటి మోడల్ గా మంగళగిరిలో పెట్టారు. ఆ విధంగా వాళ్ళని అన్ని విధాలుగా అభివృద్ధికి బాటలో తీసుకెళ్తాం.
ఈ కీలకమైనటువంటి ఈ మూడు శాఖల్లో ప్రధానంగా మీరు ఏవి లక్ష్యంగా పెట్టుకోవడం జరిగింది?
బీసీల అభివృద్ధి, చేనేత కార్మికుల అభివృద్ధి.
Thank you.
Thank you.
ఇది టోటల్ గా ఏవైతే కనుక సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో, కార్పొరేషన్లు గతంలో ఏవైతే ఆ, వాటి పెన్షన్లు, సామాజిక పెన్షన్లకి నిధులు మళ్లించడం జరిగింది. వాటన్నిటి లేకుండా ఈసారి కార్పొరేషన్లు బలోపేతం చేస్తామని చెప్తున్నారు. అంతేకాకుండా బీసీల అభివృద్ధి కోసం తాము కృషి చేస్తామని చెప్పేసి మంత్రి సవిత చెప్తా ఉన్నారు. కెమెరామెన్ సునీల్తో విజయచంద్రన్, ఏపీ సెక్రటరియట్ నుంచి.